మీద కూడా అన్యాయం అన్యాయం ఏం చేసిన తప్పు నేను చేసిన తప్పు ఏమీ లేదు సార్ నేను నాలుగు సంవత్సరాల పోలే కేటీఆర్ తీస్తానని ఓటగ సార్ అదే బతుకమ్మ గట్గా నడిపించుకుంటున్నా సార్ నేను ఒవరిని ఏమనలేదు నేను ఒరి దగ్గరికి పోలేను నా పని వరే చేసుకొని బతున్నాను సార్ నేను మా అబ్బాయి రెండున్నరకు లేదా సార్ రెండున్నరకు లేచి మేము ఇద్దరు మార్కెట్లోకి వచ్చి చాయ్ అనుకుంటున్నాం సార్ మేము అమ్మే చాయ్ అయితే సార్ వంద రూపాయలు కాదు ఐదు వందలు కాదు ఆరు రూపాయలకు చాయ్ అబ్బా సార్ నేను ఓపు నేను ఐదు రూపాయలు ఇచ్చాను తీసుకుంటా వాళ్ళని ఏమన్నా వాళ్ళ రేపు రాడు మనం భర్తలే కాబట్టి ఎంత ఎంత ఇది తీసుకున్నా సార్ నేను ఎవరు ఏమే సార్ నేను ఎవరు జోలిపోలేదు తా మీద ఏ కేసులు లేవు రేపు ఒక్క చోటు పంచాలు పెట్టుకోలేదు ఆ సార్ పెద్ద సార్ సారట సార్ మన సిరిసిల్ల పే ఎంత సారాడా ఆ సార్ వచ్చి మన భర్త కట్ట పోయినప్పుడు మంచిగా మంచి సార్ వచ్చినప్పుడు ఆ సార్ మనసు ఏమనిపించింది ఏము ఇటు మన ఊట దగ్గర చూసిన కల నీ బొమ్మ పడదా అవ్వడదా సార్ నీ బొమ్మ కానీ అవడాక అవి అంటుందేమో మన స్టేషన్ దాకా పోలేడు ఇద్దరు అధికారులు పంపించి లేదు సార్ మా మా చేయండి మీకు ఎందుకు అని అడిగినాం సార్ ఎందుకని అడిగితే ఏం చెప్పలేదు ఎన్నిసార్లు అడిగినా ఏం చెప్పలేదు అక్కడ రోజు ఛాయ్ తాడానికి వస్తారు కదా వాళ్ళే అడిగారు ఎందుకు అడుగు ఎందుకు బంద్ చేయమంటారు ఏ కారణం చేత బంద్ చేయమంటారు అని అడిగితే లైసెన్స్ కావాలని అన్నారు ఎందుకు లైసెన్స్ వీళ్ళు ఏమన్నా ఆ క్రమంగా ఏమైనా లైసెన్స్ దేనికని కానీ అడిగారు వాళ్ళు అడిగితే లైసెన్స్ లేదు బంద్ చేయాలన్నారు మీ ఫోటో ఉంది కాబట్టి ఎలక్షన్ కోడు కాబట్టి తీసేయమని అన్నారు సార్ అంటే అతికేసినాం అతుకోలేదు అతుకుపోకుంటే ఫోటోనే తీసేద్దామని తీసేసినాం తీసేసిన తర్వాత వాళ్ళు మున్సిపల్ వాళ్ళు వెళ్ళిపోయారు సార్ వెళ్ళిపోయాక మేము ఎప్పటిలాగానే షాప్ బంద్ చేసిపోయాం పోయాక మళ్ళీ రెండు రోజులు తీసుకున్నాం సార్ షాపు ఎవ్వరూ కూడా రాని అది చేయమడగలేదు మమ్మల్ని మేము షాప్ బంద్ చేసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత అసలు మాకు చెప్పుడు కూడా చెప్పలేరు అందుకని ఆ సామాన్లన్నీ అన్నీ అట్లనే తీసుకొని వేయరు మాకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేసి మీ షాపు తీసుకుపోతురు అని ఫోన్ చేసేసరికి ఈయన వెళ్ళండి సార్ పోయేసరికి ట్రాక్టర్లో పెట్టేసారు పెట్టినాక ఈ పోయి అడ్డుకుంటే పోలీసులు తీసుకొని పోయారు షాపు అసలు ఏమి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు సార్ మాకు తీసుకొని పోయారు మన దొంగలనే వాళ్ళు తగ్గు తాళ ముగిన వీళ్ళు అట్లా కూడా వాళ్ళ కొట్టే మొత్తం పీకర్ ఏం వీడు ఎనిమిదో తర చదువుతున్నారు వీడు ఆరో తర చదువుతుంది మన మనం మా ఓడ్చుకుంటున్నా బా మీకు ఆ రోజు కూడా ఫోన్లో మళ్ళీ ఇక మీరు రోడ్ల మీద అమ్మడు ఎందుకు అర్థమో చెప్తాను నేనేం చెప్పిన అంటే ఐదు లక్షలైనా సరే పది లక్షలైనా సరే అడ్డా మొత్తం కిరాయితో ఉన్నా పర్మనెంట్ వ్యవస్థ నీ పిల్లలకు నీకు నీ కుటుంబానికి దోకలేకుండా చేస్తా అని చెప్పాను సార్ గాంధీ కడ మీకు ఏడన ఒకటి మంచి చూడు సార్ మంచి చూడు వారం పది రోజుల లోపల చాలేస్తాం సార్ ఎలా నేను నేను రోజు ఇమ్మడబడుతున్నాను రోజు విమడబడుతున్నాడు చక్క నీకేంది కదా నేనే ఇవ్వబడుతున్నాను మీరు మీరు ఏం చెయ్యరు సార్ మీకు రోడ్డు మీద ఉన్నట్టు కాదు మంచి ఒక బందోబస్తుగా ఒక పెద్దగా వెయిట్ చూద్దాము దానిలోకి వెళ్ళి వచ్చే ఆదాయం తో ఆమదంతో దానితో మంచిగా రెంట్ కూడా కట్టేటట్టు సౌలతో ఏర్పాటు చేద్దాం సార్ మీరు కరెక్ట్ గా చూసుకోండి

నెలకు నాకు ఇరవై దాకా నువ్వు కరెక్ట్ గా నెట్లేవు అనుకో సార్ ముప్పై వేలు నలభై వేల దాకా సంపాదించవచ్చు కరెక్ట్గా కరెక్ట్గా నాకు మంచిగా మనం చేసుకుంటాం సార్ అర్థమైంది నాలుగు వేలు పద్నాలుగు వేలు పది పదమూడు వేలు రెండు పైన మళ్ళీ ఇంటికి ఇరవై ఇరవై ఏళ్ళు తీసుకొని పోవచ్చు ఆ పని నువ్వు సరిగ్గా చూసుకో ఇంత జాంబం మొత్తం నేను చేస్తా సార్ చేసి నేనే వచ్చి నీ బలు కావచ్చు అడ్వాన్ అడ్వాన్స్ అంతా నేను పంపిస్తాను సార్ ఇక నువ్వు వారం రోజుల్లో పచ్చి అలా కావాలి సార్ అదే కాకుండా ఇంక వేరే కాడేసి నీ ఇష్టం సార్ పెట్టుకుంటాడ ఆడ అదే ఇదే కాదు నీకు ఏడు నీకు ఏడైనా సరే ఏడైనా సరే కానీ పూర్తి స్థాయిలో మళ్ళీ ఎవడు ముట్టకుండా కావాలి గత ఎవడు నా మీద నీ మీద పని